అదే సమయంలో పని కూడా కర్మ చేయాలి, మంచి కర్మ చేయాలి. లేనిపోని ఆలోచనలు పెట్టుకొని చెడు పనులు చేస్తే ఆ చెడు పనులే మనల్ని హాంట్ చేస్తూ ఉంటాయి. నేను కొన్ని ప్రిన్సిపల్స్తో మీ అందరికీ ఎడ్యుకేట్ చేస్తూనే ఉంటాను. ఎంతమంది ఉంటే అంత సంతోషం. దాన్ని నా ప్రయత్నం మాత్రం ఒక మెషిన్ మారిగా నిరంతరం ముందుకు తీసుకుపోవడం నాకు బాధ్యత. ఈరోజు మీరు ఇక్కడ అడిగారు కాబట్టి చెప్తున్నా, ఎందుకు మీరు ఇంత అంబిషియస్గా ఉన్నారని. 47, 48 ఇప్పుడు మనం ఉన్న ప్రకారం అయితే 7.5% గ్రోత్ అయితే 16 లక్షల నుంచి 78 లక్షలు గ్రో అవుతాం జిఎస్టిపి. అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ 13 లక్షలు అవుతుంది. ఇంకొక పక్కన 12.5% అయితే 78 నుంచి 214 లక్షల కోట్ల జిఎస్టిపి వస్తుంది. దానివల్ల పర్ క్యాపిటల్ ఇన్కమ్ 35 లక్షలు అవుతుంది. అదే కానీ 15% గ్రో అయితే 347 లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి వస్తుంది. వాళ్ళ ఆదాయం 58 లక్షలు అవుతుంది. 13 లక్షలు రాబోయే రోజుల్లో డబుల్ గ్రోత్ అయితే 58 లక్షలు. అంటే ఎన్ని రెట్లు ఎక్కువ ఆలోచించుకోండి. దగ్గర దగ్గర 4 రెట్లు, 4.5 రెట్లు ఎక్కువ వస్తుంది. That is the difference. అందుకనే ఆలోచన విధానం దాన్ని అమలు చేయడం కోసం ఆలోచిస్తున్నాం. అందుకే ఇవన్నీ కూడా మీకు ఈ లెక్కలు కానీ అర్థమైతే, కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక ఇండస్ట్రీ పెడుతున్నారు. ఒకసారి ఇండస్ట్రీ సక్సెస్ అవుతానే ఫాస్ట్ గ్రోత్కి వెళ్ళిపోతున్నారు. ఎకానమీ కూడా అంతే. కాబట్టి మీరు అడిగారు కాబట్టి మీరు ఎట్ట సాధిస్తారని చెప్పి అన్నారు. నేను ఎప్పుడు అదే అంటూ ఉంటాను, 5 ఏళ్లకు ఒకసారి మళ్ళా ప్రజలు మార్చుకుంటే ఇది వైకుంఠపాళి మారిగా తయారవుతుంది. పైకి ఎక్కడం, మళ్ళా కిందికి పడడం, దాన్ని సరిచేయడం, దీనికే సరిపోతుంది జీవితాంతం. అది లేకుండా సుస్థిరంగా ఆలోచిస్తే రాబోయే రోజుల్లో అందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా ఉంటుంది.
సార్, మీరు ఇప్పుడే అందరికీ ఒక సలహా ఇచ్చారు, రాత్రిపూట శుభ్రంగా నిద్రపోండి అని. చిన్న చిన్న సమస్యలకే జనానికి నిద్ర పట్టదు సరిగా. మీకు పొద్దున్నేస్తే బోల్డెన్ సమస్యలు ఉంటాయి కదా, విమర్శలు, సమస్యలు, డబ్బులు, నిధులు, పాలసీలు, ఇట్లాంటివన్నీ. వాటన్నింటినీ పట్టించుకోకుండా అంత ప్రశాంతంగా ఎట్లా నిద్రపోగలుగుతున్నారు?
నేను అందుకే చెప్పాను, నేను తప్పు చేయను. నాకు ఒక నిర్దిష్టమైన ఆలోచన ఉంది. మీరు ఒక మాట చెప్పారు, నేను చాలా జీవితంలో చాలా పనులు చేసుకుంటూ వచ్చాను. ఈరోజు నా జీవితాశయం P4 ద్వారా, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ ద్వారా చాలామందిని స్ఫూర్తి కలిగించి, అదే కాకుండా ప్రభుత్వ విధానాల ద్వారా పేదరికం లేని సమాజం నెంబర్ 1, ఆర్థిక అసమానతలు తగ్గించే సమాజం కోసం నేను నిరంతరం పనిచేస్తా. అది ఉన్నంత వరకు ఏ తప్పు చేయను, చేయాల్సిన అవసరం లేదు. మా కుటుంబానికి కూడా మీకు అందరికీ ఐడియా ఉంటుంది. 30 ఏళ్ల మునుపు ఒక చిన్న కంపెనీ పెట్టాను, ఒక చిల్లింగ్ సెంటర్తో స్టార్ట్ చేశాం. నేను ఆ రోజు కూడా ఆలోచించిన విధానం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రాజకీయాల్లో ఉండే మేము లైవ్లీహుడ్ కోసం రాజకీయాలపైన ఆధారపడితే సరైన నిర్ణయాలు తీసుకోలేం. కాబట్టి ఫ్యామిలీకి ఏదో ఒకటి చేయాలని ఆ రోజులో చేశాను. ఆ కంపెనీ మా మిస్సెస్ కానీ మా పిల్లలు కానీ చూసుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. నేను పనిచేసేది మొన్న కూడా చెప్పాను, నేను నా చివరి రక్తపు బొట్టున్నంత వరకు, చివరి శ్వాస ఉన్నంత వరకు ఈ సమాజం కోసం పనిచేస్తా, లాజికల్గా తీసుకెళ్తా. కాబట్టి అది చేసినప్పుడు ఇంకా నాకు టెన్షన్ లేదు, నిద్ర రాదనే మాట లేదు. ఎప్పుడు పడుకున్నా మళ్ళా లేచే వరకు సౌండ్ స్లీప్ ఉంటుంది. కాబట్టి మీకు ఆ డౌట్ అవసరం లేదు.
Thank you sir, thank you very much అండి. ఇవాళ ఎంత బిజీ షెడ్యూల్ ఉంది. యాక్చువల్గా మార్నింగ్ ఢిల్లీ కూడా వెళ్ళొచ్చారు ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారానికి. అయినా కూడా V2 news వారి ప్రోగ్రాంకి వచ్చి ఇంత టైం స్పెండ్ చేసినందుకు మీకు ధన్యవాదాలండి.
మళ్ళీ ఒకసారి రాజుగారికి, వేటు మీడియా అధినేత రాజుగారికి మనస్ఫూర్తిగా మీ అందరి తరపున అభినందనలు. ఫస్ట్ టైం చరిత్రలో నేను చాలాసార్లు చూశాను, కానీ ఇలాంటి మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, అది కూడా వేటు మీడియా కూడా ఒక స్టార్టప్ కంపెనీ.
అవునండి, స్టార్టప్ కంపెనీ అది.
ఒక స్టార్టప్ కంపెనీ నాలెడ్జ్ ఎకానమీలో వినూత్నమైన ఆలోచన 19 ఏళ్లకు మునుపు చేశాడు. ఈరోజు బ్రహ్మాండంగా చేస్తున్నాడు. తెలుగు, తమిళ్, రేపు రాబోయే దక్షిణ భారతదేశం మొత్తం చేసి ఉత్తర భారతదేశానికి కూడా వెళ్ళి ఆన్లైన్ న్యూస్ సర్వీస్లో బ్రహ్మాండంగా సర్వ్ చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వారి యొక్క ప్రేక్షకులందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు. Thank you.
Thank you sir.
Thank you very much sir. రాజు గారిని విచ్చేసి ముఖ్యమంత్రి గారిని సత్కరించవలసిందిగా మనవి చేస్తున్నాం. Thank you very much for the insight sir. Andhra Pradesh decade from now, ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు. ఎడ్యుకేషన్, నాలెడ్జ్, అభివృద్ధి, సంక్షేమం, ప్రజా ఆరోగ్యం.
Way to news పక్షాన ముఖ్యమంత్రి గారికి సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. రమేష్ గారు, thank you very much sir, fantastic it was, thank you. Ramesh గారికి మెమెంటో అందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. శ్రీ ప్రభాకర్ వల్లూరి గారు మెమెంటో అందిస్తారు. వెంటనే మరో interesting session, Young Andhra Bold Andhra a decade from now. ఈ ప్యానల్ డిస్కషన్ని ప్రముఖులు శ్రీ జయప్రకాష్ నారాయణ గారు మోడరేట్ చేస్తారు. అలాగే పాల్గొనబోతున్నారు educationist and member of parliament Shri Bharat గారు. మరి కొద్ది క్షణాల్లో ఈ ప్యానల్ డిస్కషన్. మరోసారి వే టు న్యూస్ పక్షాన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much ladies and gentlemen. దయచేసి అందరినీ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే వే టు న్యూస్ కాన్క్లేవ్ 2025లో భాగంగా మరికొద్ది క్షణాల్లో స్టార్ట్ కాబోయే ప్యానల్ డిస్కషన్, ఆ తరువాత వెల్ బీయింగ్.